జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం ధర్మ ప్రచార వారోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు, ఈవో వెంకటేశ్వర్లు తెలిపారు. నెల్లూరులోని పలు ప్రాంతాల్లో స్వామివారి కళ్యాణంతో పాటు ధర్మ ప్రచార కార్యక్రమాలు జరుగుతాయన్నారు. అదేవిధంగా ఇరవై ఒకటవ తేదీన ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సమక్షంలో జరుగుతుందన్నారు. స్వామివారి ధర్మ ప్రచార కార్యక్రమంలో భాగంగా జరిగే కళ్యాణ మహోత్సవాలకు పూర్తి సహకార సహాయ సహకారాలు అందజేస్తున్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భక్తులు ఆయా ప్రాంతాల్లో జరిగే కళ్యాణ మహోత్సవానికి అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, స్వామివారి కృపా కటాక్షాలను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు సాదా గోపి, వీరేపల్లి పద్మజ తదితరులు పాల్గొన్నారు.
ఏకాదశి అయిన సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా స్వామి యొక్క కైంకర్యాలు వరుసగా ఉన్నదానివల్ల మరి నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం కాస్త ఆలస్యంగా రేపు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజున మా ఈవో గారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ గారు వచ్చి ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేస్తారు. అలాగే ధర్మకర్తల మండలి చైర్మన్గా మంచికంటి శ్రీనివాసులు, అలాగే ధర్మకర్తగా పిన్నపరెడ్డి రాజేంద్ర గారు, మరొక ధర్మకర్తగా వేలూరు శ్రీనివాసులు గారు, ఇంకొక మరొక ధర్మకర్తగా సాదా గోపి గారు, అలాగే బల్లవోలు రమణయ్య గారు, అలాగే ఎర్రబోలు మాధవి గారు, అలాగే అడప లక్ష్మి గారు, అలాగే బాగి ప్రియాంక గారు, మరొక ధర్మకర్త వీరేపల్లి ధర్మకర్తగా వీరేపల్లి పద్మజ గారు, ఎక్స్ అశో మెంబర్గా ఇక్కడున్న దొరస్వామి అయ్యవారు గారు చేస్తారు. ఇవన్నీ కూడా మన దేవస్థానం ప్రాంగణం పక్కనే కళ్యాణ మండపం ఉన్నది. ఆ కళ్యాణ మండపంలో రేపు ఉదయం పదిన్నర గంటలకి నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తారు. అలాగే ఈ యొక్క పర్యవేక్షణ అంతా కూడా రంగనాథ దేవస్థానం కార్యనిర్వహణాధికారి మన వెంకటేశ్వరన్న గారు పూర్తి చేస్తారు. ఇది మన దేవస్థానం సంబంధించిన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. తదుపరి ఇంకొక ప్రోగ్రాం మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు మనకు అనుసరించిన ప్రకారంగా స్వామి రంగనాథ స్వామి వారు భక్తుల చెంతకు భగవంతుడు, స్వామి భక్తుల వద్దకు వెళ్ళి దర్శనమివ్వాలనే ఒక ఆలోచనతో ప్రతి నగరంలోని ప్రతి ప్రాంతాన్ని స్టోన్ హౌస్పేట నుంచి మరలా తిరిగి రంగనాయలపేట వరకు, అంటే మొట్టమొదలుగా మనం ఇరవై రెండో తారీఖు సాయంత్రం స్టౌన్ హౌస్పేట శెట్టిగుంట రోడ్డు దగ్గర మనం మెయిన్ రోడ్డు మీద ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రెండవ రోజు వడేవర్ల దేవస్థానం నవాపేట, మూడవ రోజు పెద్ద బజారు మెయిన్ రోడ్లోనే స్టేజ్ ఏర్పాటు చేసి అక్కడ కూడా కళ్యాణాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బాలాజీ నగర్ సీతారామస్వామి దేవస్థానం తదుపరి శుక్రవారం రోజున దేవ సంతపేట ఆంజనేయ స్వామి దేవస్థానం ముందల స్టేజీ కట్టి ఏర్పాటు చేస్తున్నాం. ఇరవై ఏడో తారీఖున ఆ శనివారం రోజు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం పప్పుల వీధి అంటే కంసాల వీధిలో అది కూడా మన వేదిక రోడ్డు మీదనే ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం జరుపుతున్నాం. అది మరి ఆఖరి రోజు ఏడో రోజైనా ఇరవై ఎనిమిదో తారీఖు స్వామి చ స్వామి కళ్యాణ మన మండపంలోనే ఈ యొక్క దేవస్థానంలోనే ఆఖరి రోజుగా స్వామి యొక్క కళ్యాణాన్ని ఏర్పాటు చేసి నెల్లూరు నగరం అంతా కూడా స్వామి యొక్క దర్శన భాగ్యం, అలాగే కళ్యాణం జరిపే ఆ సందర్భం భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణం తిలకించి వారి యొక్క ఆశీర్వాదం, స్వామి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా, అలాగే స్వామి యొక్క తీర్థప్రసాదాలు కూడా తీసుకోవాల్సిందిగా కూడా మీ ద్వారా నెల్లూరు నగరంలోని ప్రజలందరికీ భక్తులందరికీ కూడా తెలియజేస్తానని చెప్పని.
నెల్లూరు నగర శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి గారి సహకారంతో నూతన ధర్మకర్త మండలి సభ్యులు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంకు ఏర్పడినది. సదరు ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు ధర్మకర్త మండలి వారు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున పదిన్నర గంటలకు ఏర్పాటు చేయబడింది. కనుక యావన్ మంది నెల్లూరు జిల్లా ప్రజలు మరియు భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి శ్రీ స్వామివారి స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమంకు ఇచ్చేసి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. అలాగే శ్రీ తల్పగిరి రంగనాథ దేవస్థానం కార్యనాథ గారిని పనిచేస్తున్నాను. డబ్బుగుంట వెంకటేశ్వర నేను ఈ సంవత్సరం దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు గారు, అలాగే మా తిరుపతి ప్రాంతీయ సంయుక్త కమిషనర్ దేవాదాయ రీజనల్ జాయింట్ కమిషనర్ గారు తిరుపతి వారు ఆదేశాల మేరకు ఈ రంగనాథ స్వామి దేవస్థానం వారోత్సవాలు ఏడు రోజులు చేయవలసిందిగా మమ్మల్ని ఆదేశించారు. ఆదేశాల ప్రకారం మా నెల్లూరు శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు నగర అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన చెప్పి ఆయన సహ సహాయ సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అలాగే మా ధర్మకర్తల మండలి చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు గారి వారు మరియు ధర్మకర్త సభ్యులు వాళ్ళు వాళ్ళ చేత ఎన్ని కార్యక్రమాలన్నీ కూడా మేము కలిసికట్టుగా ఎక్కడెక్కడ చేయాలనేది అందరూ మాట్లాడుకొని ముందుగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈరోజు ఈ యొక్క ప్రణాళికను ఒక్కో రోజు ఒక్కో దగ్గర ఇరవై రెండు ఒకటి ఇరవై నాలుగు సత్రంబడి మెయిన్ రోడ్ చెట్టిగుంట రోడ్ నెల్లూరు, ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం శ్రీ వడవేల దేవస్థానం నవాపేట నెల్లూరు, ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు బుధవారం పెద్ద బజార్ సెంటర్ నెల్లూరు, ఇరవై ఐదు ఒకటి ఇరవై నాలుగు గురువారం శ్రీ శ్రీ సీతారామ స్వామి దేవస్థానం ఇది బాలాజీ నగర్ నెల్లూరు, ఇరవై ఆరు ఒకటి ఇరవై నాలుగు మంగళవారం దినంతో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం సంతపేట నెల్లూరు, ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద పప్పుల వీధి కంసాల వీధి స్టోన్హౌస్పేట నెల్లూరు నందు. అలాగే లాస్ట్ ఇచ్చినాము కాబట్టి భక్తులు ఇచ్చేసి శ్రీ శ్రీ స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.